ఈ విధముగా ఆవాసస్థానము దగ్గరకి వచ్చిన తర్వాత రాజా దశరథుడు విధిపూర్వకముగా ఆభ్యుదయికము అయిన శ్రాద్ధ సంపన్నము చేసినారు. తదనంతరము ప్రాతకాలము లేచి రాజా తత్కాల ఉచితముగా ఉత్తమ గోదాన కర్మము చేసినారు. మహారాజు దశరథుడు ఒక్క ఒక్క పుత్రుని మంగళము కోసమని ధర్మ అనుసరించి ఒక ఒక లక్ష గోవులు బ్రాహ్మణులకు దానము ఇచ్చినారు. ఆ గోవులకు అందరికీ బంగార శృంగములు ఉన్నవి. ఆ గోవులు అన్నియు వారి దూడలతో ఉన్నవి మరియు అన్ని గోవులు దుగ్ధ పాత్రములతో ఉన్నవి. ఈ విధముగా పుత్రవాత్సల్యము కలిగిన రఘుకులనందనుడు పురుష శిరోమణి రాజా దశరథుడు 4 లక్షల గోవులను దానము ఇచ్చినారు. ఆ తరువాత చాలా ధనము పుత్రులకని గోదానము ఉద్దేశ్యముతో బ్రాహ్మణులకు ఇచ్చినారు. గోదానము సంపన్నము అయిన తరువాత పుత్రుల మధ్యలో రాజా దశరథుడు ఆ సమయములో లోకపాలకుల మధ్యలో శాంత స్వభావము ప్రజాపతి బ్రహ్మల సమానముగా శోభామానముగా ఉన్నారు. హరి ఓం శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. ఇత్యార్షే శ్రీమద్ రామాయణే వాల్మీకీయే ఆదికావ్యే balakanda 72తమః సర్గః సంపూర్ణం.